యేసుక్రినాంలో మీ అందరికీ ఉదయ కాల్సం ఎందు శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నానండి దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం నిర్గమాకాండం పదిహేనో అధ్యాయం రెండో వచనము యహోఅయే నా బలము నా గానము ఆయన నాకు రక్షణయు ఆయను దేవుణ్ణి స్తుతించినటువంటి గొప్ప కీర్తన ఇది ఏమని ఏమంటున్నాడు దేవుడు నా బలం అంటున్నాడు ఆయన నా గానం అంటు ఆయన నా గానం అంట అని ఆయన గానం ద్వారా తెలియపరుస్తున్నాడు ఆయన నాకు రక్షణ అంటున్నాడు నా ప్రొటెక్షన్ ఎక్కడుందంటే నా దేవుడే అంటున్నాడు నా బలము నా స్ట్రెంగ్త్ ఎవరంటే నా దేవుడు అంటున్నాడండి మోషే మోషేకి ఆ ఇజ్రాయెల్ నడిపించడానికి దేవుడు అంత జ్ఞానాన్ని ఎలా ఇచ్చాడంటే మోషే దేవుని వెంబడించడం ద్వారా వచ్చిందండి ఈ కాల్సే ముందు ఈ వాగ్దానం చదువుతున్న ఉన్నటువంటి జీవితంలో కూడా ఏది ఏని విషయం అయితే నువ్వు సిగ్గుపడుతున్నావు దేని విషయంగా నువ్వు అవమానించబడి ఉన్నావు దేని విషయంగా నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు మనుషులు ఎదురు తలదించుకొని బ్రతుకుతున్నావు అటువంటి స్థితిలో దేవుడి వాగ్దానం మాట్లాడుతున్నాడు మరి మోషేకి జ్ఞానం ఇచ్చి మోష మోషే దేవుణ్ణి ఆశ్రయించాడు గనక మోషే జీవితంలో అంతమంది ఇజ్రాయెల్ని నడిపించడానికి ఆయుగుప్త దేశంలో మోషేని వాడుకోరాడండి దేవుడు దేవుడు మోషేకి తోడుగా ఉన్నాడు మోషేకి తోడు అయినటువంటి దేవుడు ఈ ఉదయ కాల్సముందు నీకు తోడుగా ఉండడానికి ఇష్టపడుతున్నాడు మరి నువ్వు దేవునికి సమయాన్ని ఇస్తున్నావా దేవుణ్ణి దేవుణ్ణి దేవునికి నువ్వు దేవుని నువ్వు ఆశ్రయించినట్లయితే దేవుణ్ణి వెంబడించినట్లయితే ఆయనకు నువ్వు ప్రథమ స్థానం ఇచ్చినట్లయితే రాయసయ్య నా జీవితంలో ఈ కారు నా కుటుంబంలో నువ్వు తోడుగా ఉండు నా పరిస్థితుల్లో నువ్వు తోడుగా ఉండు అని ఆయన యొక్క అధికారానికి నువ్వు ఒప్పుకొని ఆయన నువ్వు వెంబడించినట్లయితే ఆయన గురిగా కలిగి నువ్వు జీవించినట్లయితే నీ అవమానమైన నిందైనా నువ్వు మనుషుల మధ్య అవమానించబడిన నువ్వు ఎటువంటి నీ యొక్క శక్తి సరిపోదండి నీ బలము సరిపోదు నీ పనిలో ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు సహాయకుడిగా ఉండడానికి ఇష్టపడుతున్నాడు మరి నువ్వు ఆయన్ని ఆహ్వానించాలి నీ హృదయంలోకి నీ పరిస్థితుల్లోకి దేవుడిని ఆహ్వానించినట్లయితే ఐగుప్త జనాంగాన్ని నడిపించినటువంటి దేవుడు మోషేకి తోడుగా ఉండి మోసేకి వరకు కూడా మోషేకి దేవుడు తోడుగా ఉండి ఐగుప్త జన ఐగుప్త దేశం నుంచి ఇజ్రాయెల్ని నడిపించి వారిని విడిపించినటువంటి గొప్ప దేవుడు ఆయన మరి నీ పరిస్థితులు విడిపించలేడా మరి మరి ఆయన మరి ఆయన ఎందు ఆయన ఆయనే నీకు బలంగా పెట్టుకున్నట్లయితే మనుషుల బలం సరిపోదండి దేవుని బలం గొప్పదండి ఆయన అన్ని విషయాల్లో కూడా చీకట్లోనైనా వెలుగులోనైనా కూడా అటువంటి పరిస్థితుల నుంచి కూడా నిన్ను ఎటువంటి పరిస్థితి అయినా కూడా నిన్ను విడిపించి ఒక ధరికి నిన్ను చేర్చగలిగినటువంటి గొప్ప దేవుడు మరి మోషే ఆశ్రయించిన దేవుడు గొప్ప దేవుడు ఆయన అబ్రహా ఇస్సాకు యాకోబుల దేవుడిని అంటున్నాడు మరి మన పితరుల దేవుడు అయినటువంటి గొప్ప దేవుడిని ఏసఐని మరి నువ్వు ఆహ్వానిస్తున్నావా ఈ వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావా ఇదే కాల్సినప్పుడు నువ్వు స్వతంత్రించుకున్నట్లయితే నీ ప్రతి పరి పరిస్థితి నుంచి దేవుడు ఇదే కాల్సిన నేను విడిపిస్తున్నాడని నమ్ముదాం ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం స్తోత్రము తండ్రి పరిశుద్ర మీకు వందనాలు ప్రేమగల తండ్రి మీ స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను నా తండ్రి దేవా మీకు వందనాలు మీ బలం నా తండ్రి మనుషుల బలం కంటే గొప్పది నాన్న దేవా మీ రక్షణ నా తండ్రి మనుషుల యొక్క ప్రొటెక్షన్ కంటే చాలా గొప్పదని సన్నిధిలో ఒప్పుకుంటున్నాం ఉదయ కాల్సం నా తండ్రి అవును ప్రభు ఎంతమంది అయితే ఏకీపించి ప్రార్థన చేస్తున్నారు వారి కుటుంబాన్ని దీవించండి వారి పరిస్థితులు చక్కబెట్టండి వారి అవమానాన్ని వారి నిందలని నా తండ్రి వారి నా తండ్రి ఏ పని అయితే నా తండ్రి ఆరంభిస్తున్నారు ఆ పనిల్లో నీ కృప వారికి తోడుగా ఉండును గాకాన్ని ప్రార్థిస్తున్నాను వారి కుటుంబాల చుట్టూ యజ్ఞ ప్రాకారమైన కంచె నుంచమని వేడుకుంటున్నాను నీ కాపుదల నా తండ్రి వారికి తోడు గా కానీ ప్రార్థిస్తున్నాను అలాగే దీవించమని ఆశ్రదించమని మేలు తనుపమని ఏ సునాములో ప్రార్థిస్తున్నాడు తండ్రి ఆమె ప్రైజ్